నమస్తే అండి, welcome back to Guntur Ruchulu. ఈరోజు అయితే ఇక్కడ రెసిపీ ఏంటని చూస్తున్నారా? సొరకాయతో chekkalu, మెత్తటి chekkalu అండి. చాలా క్రిస్పీగా ఉండే chekkalu కాకుండా ఇక్కడ కొంచెం సాఫ్ట్గా కూడా ఉంటాయి. ఇవైతే మనకి సొరకాయ వేయటం వలన మనకి నూనె ఎక్కువగా లాగుతుంది అని అనుకుంటారు చాలామంది, కానీ నూనె అయితే ఏం లాగదండి, చక్కగా సాఫ్ట్గా వస్తాయి. చూడండి, పచ్చిశనగపప్పు ఉన్నాయి, పంటి కింద పడుతూ చాలా టేస్టీగా కూడా ఉంటాయి. మరి అప్పటికప్పుడు ఏమీ స్నాక్స్ లేకపోతే ఇలా ట్రై చేసి చూడండి, చాలా చాలా సూపర్గా వస్తాయండి. మరి చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో తక్కువ టైంలో ఎలా చేయొచ్చో సొరకాయతో ఈ విధంగా ట్రై చేసి చూడండి.
ఈరోజైతే ఇక్కడ నేను సొరకాయతో మెత్తని చెక్కల కోసం అండి ఇక్కడ సొరకాయ తీసుకున్నాను. ఒక పావు కేజీ ముక్క, పైన పీలంతా తీసేసుకున్నాను మొత్తం కూడా. ఇక్కడ ఇందులోకే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర కట్ చేసుకున్నాను. కొంచెం శనగపప్పుని ఒక గంట సేపు నానబెట్టుకున్నాను. ఇక్కడైతే నేను ముందుగా సొరకాయనైతే మధ్యలోకి కట్ చేసుకుంటున్నానండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ లేయర్ అంతా మధ్యలో ఉన్నదంతా తీసేస్తున్నాను. మనకి గింజలతో సహా ఉండే మెత్తటి లేయర్నంతా తీసేస్తున్నాను. ఇదంతా తీసేస్తున్నాను. దీన్ని మాత్రమే కొంచెం మనం తురిమి పెట్టుకోవాలన్నమాట, ముక్కలుగా కాదు. చూసారు కదా. ఇప్పుడు నేనైతే కొబ్బరి తురిమే దాంతో తురుముకుంటున్నాను. ఇక్కడ క్యారెట్ కొబ్బరి తురుముతాం కదా, ఈ కొబ్బరి తురిమే దాంతో ఇక్కడ ఇవి పెద్ద హోల్స్ ఉన్నాయి కదా, ఇందులోకి తురుముకుంటున్నాను. డైరెక్ట్గా నేను పిండి కలిపే బౌల్లోనే తురిమేస్తున్నానండి. ఇలా తురుము పెట్టుకోవాలండి. సొరకాయ మనకు మామూలుగానే వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి చక్కగా ఇందులో ఉన్న వాటరే పిండి కలుపుకోవడానికి సరిపోతుంది.
చూడండి, మొత్తం కూడా నేను ఇలా తురిమి పెట్టేసుకున్నాను. మనకి ఇక్కడ చక్కగా ఇందులో ఉన్న నీరే సరిపోతుంది పిండి కలుపుకోవడం కోసం. మీకు వాటర్ ఎక్కువగా అనిపిస్తుంది అనుకుంటే కొంచెం పిండి పక్కకు పెట్టేసుకోవచ్చు వాటర్ని. ఇక్కడైతే ఇందులోకి నేను బియ్యపిండి వేసేసుకుంటున్నానండి. 3 కప్పుల వరకు బియ్యపిండి తీసుకున్నాను ఇక్కడ. ఇందులోనే పచ్చిశనగపప్పు, నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు వేసుకుంటున్నాను, నీళ్లు రాకుండా. ఇక్కడ నానబెట్టిన పచ్చిశనగపప్పు మొత్తం వేసేసుకున్నానండి. అలాగే కట్ చేసిన ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొంచెం కొత్తిమీర కూడా వేస్తున్నాను. ఇందులోకి కొంచెం పసుపు, అలాగే రుచికి తగినట్లుగా సాల్ట్, దీంతో పాటుగా కొంచెం కారం కూడా వేస్తున్నాను. పచ్చిమిరపకాయలు వేసాను కానీ కొద్దిగా కారం వేసుకుంటున్నాను, ఎక్కువ వేయకుండా.
ఇక్కడ మీకు సొరకాయలో ఉన్న వాటర్ కంటెంట్ సరిపోకపోతే కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ వాటర్ మనకి ఇక్కడ చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి పిండి అంతటినీ కూడా. కొంచెంగా వాటర్ వేస్తున్నాను నేను. మీరు కావాలనుకుంటే కొంచెం వెన్నపూస కూడా వేసుకోవచ్చండి, కానీ నేనైతే ఇక్కడ సొరకాయ తురుము వేసాను కాబట్టి వెన్నపూస యాడ్ చేయట్లేదు. దీనివల్లనే మనకి చెక్క అనేది మెత్తగా కూడా ఉంటుంది. చూడండి, పిండి అంతా చక్కగా ముద్దగా వచ్చేసింది. నేనైతే దీంట్లోకి ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేసి ఒకసారి కలుపుతున్నాను పిండి అంతా. మళ్ళీ ఒక పావు గంట సేపు పక్కన పెట్టేస్తున్నాను. ఇది ఇక్కడైతే కలిపిన పిండిని పక్కన పెట్టేసుకుంటున్నానండి. ఇక్కడ పాలిథిన్ కవర్ ఒకటి తీసుకున్నాను. దీంట్లోకి కొంచెం పైన ఆయిల్ అప్లై చేస్తున్నాను లైట్గా. చేతికి ఇలా ఫింగర్స్కి ఆయిల్ రాసుకొని ఇలా ఆయిల్ అప్లై చేసుకుంటున్నాను. ముద్దగా తీసుకున్న ఈ పిండిని నిమ్మకాయ సైజ్ అంత సైజులో పిండి తీసుకుంటున్నాను. మనకి గారెల్లాగా ఒత్తుకోవాలండి, అంతగా మందంగా కూడా అవసరం లేదు. మీకు కావాల్సినంత మందంతో ఇట్లా పలచగా చేసుకోవచ్చు. ఇలా రౌండ్లు చుట్టుపక్కలంతా మనకి పగిలినట్లుగా అవుతుంటే ఇలా కొంచెం ఒత్తుకుంటే చాలు, నున్నగా వచ్చేస్తుంది. చూడండి, థిక్నెస్ కూడా సరిపోతుంది. ఆయిల్ రాసాం కాబట్టి చేతికి కూడా వచ్చేస్తుంది. ఇప్పుడు డీప్ ఫ్రైకి తగినట్లుగా ఆయిల్ పెట్టుకుంటున్నాను. ఇక్కడ డీప్ ఫ్రైకి తగినట్లుగా ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ కొంచెం హీట్ అవనిస్తున్నాను ముందుగా. ఇక్కడ ఆయిల్ హీట్ అయిందో లేదో చిన్న పీస్ వేసి చూస్తున్నానండి. అక్కడ చూడండి, పైకి తేలిపోయి వచ్చింది కదా. ఇప్పుడు నేనైతే చేసి పెట్టుకున్న ఈ చెక్కలన్నిటిని ఒక్కొక్కటిగా వేస్తున్నాను. నేను పాన్కి పట్టినంత వరకే వేసుకుంటున్నానండి. ఇక్కడ కొంచెం వెడల్పుగా చేస్తున్నాను కాబట్టి రెండు రెండుగానే వేస్తున్నాను. ఇందులోకి ముందుగా వేసిన దాన్ని రెండో వైపుకి టర్న్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను మీడియం ఫ్లేమ్లో ఉంచి వేయించుకుంటున్నానండి. లైట్గా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇక్కడ చూడండి, 2 నిమిషాల తర్వాత చక్కగా క్రిస్పీగా వేగినట్లుగా తెలుస్తుంది కదా. మళ్ళీ రెండో వైపుకు టర్న్ చేస్తున్నాను. మీకు కొంచెం క్రిస్పీగా కావాలనుకుంటే కొంచెం సేపు ఉంచుకోవచ్చు, సాఫ్ట్గా కావాలనుకుంటే కొంచెం మెత్తగా ఉన్నప్పుడే తీసేసుకోవచ్చు. ఇక్కడైతే నేను ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే కొంచెం నువ్వులు కూడా వేసుకోవచ్చండి ఇందులోకి. నేనైతే నువ్వులు స్కిప్ చేసేసాను. చూసారు కదా, మిగిలిన పిండి అంతటితో కూడా ఇలాగే చేసేసుకోవాలి.
ఇక్కడ చూడండి, రెండు వైపులా గోల్డెన్ కలర్లోకి వచ్చినాక తీసేసుకుంటున్నాను. ఇంకా ఇలాగే మిగిలిన పిండి అంతటితో కూడా చేసేసుకోవాలి. చూసారు కదా, సొరకాయతో మెత్తడి chekkalu రెడీ అయిపోయింది. మరి చూడటానికి క్రంచీగా అలాగే సాఫ్ట్గా కూడా ఉంటాయండి తినటానికి. చూడండి, మనకి మధ్య మధ్యలో పచ్చిశనగపప్పు తగులుతూ టేస్టీగా కూడా ఉంటాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ లైక్ చేస్తూ షేర్ చేయండి. Please encourage me and thank you for watching. Thank you.